ఇవి మోక్ష మార్గపు యేసుని మాటలు, ఇవి మహిమకరమైన దేవుని పలుకులు, ఇవి మహిమకరమైన దేవుని పలుకులు.
మత్తయి సువార్త నాలుగో అధ్యాయము ఇరవై ఐదో వచనము. వాక్యాన్ని గమనించడం అంటే ఏంటంటే దేవుని స్వరాన్ని విని వినడము. చాలా బాగా గుర్తుపెట్టుకోవాలి తల్లి మీరందరూ కూడాను. నేనే చదువుతానమ్మా, ప్రతి వాక్యాన్ని చదువుతాను, వివరిస్తాను. దేవుని స్వరాన్ని మనసారా ఆలకించి హృదయాంతరములోనికి చేర్చుకోవాలి ప్రతి ఒక్కరు కూడాను. గలిలయ, దెకాపోలి, యెరూషలేము, యూదయా ప్రాంతముల నుండి యొర్దాను నది ఆవలి దిక్కు నుండి ప్రజలు తండోపతండములుగా యేసును వెంబడించిరి. యేసు ఆ జనసమూహములను చూచి పర్వతమును ఎక్కి కూర్చుండెను. శిష్యులు ఆయన చుట్టూ చేరిరి. ఈ వాక్యాన్ని మనం గమనించినట్లయితే మనకి వెంటనే అర్థమైపోతుంది కొండమీది ప్రసంగము అని. వీరు నాలుగు ప్రాంతాల నుండే కాకుండా యొర్దాను నది ఆవల దిక్కు నుండి కూడా వస్తూ ఉన్నారు. ఈ నాలుగు ప్రాంతాల నుండి కాకుండా యొర్దాను ఆవలి దిక్కు నుండి తండోపతండములుగా యేసును వెంబడిస్తూ ఉన్నారు, గుంపులు గుంపులుగా. గలిలయ, దెకపోలి, యెరూషలేము, యూదయా ప్రాంతముల నుండి యొర్దాను నది ఆవలి దిక్కు నుండి ప్రజలు తండోపతండములుగా అంటే గుంపులు గుంపులుగా వెంబడిస్తూ ఉన్నారు. ఎందుకు యేసు ప్రభును వీళ్ళు వెంబడిస్తూ ఉన్నారు? యేసు ప్రభును వెంబడించడానికి గల కారణం ఏంటి అసలు మనం తెలుసుకున్నట్లయితే, పై వచనాలు రెండు వచనాలు చూసినట్లయితే అదే అధ్యాయంలో మనకు తెలిసిపోతుంది యేసుక్రీస్తు ప్రభుని వారు ఎందుకు వెంబడిస్తున్నారు. ఓకే అమ్మా, చూడండి, నేను ఇరవై మూడవ వచనాన్ని చదువుతున్నాను. యేసు గలిలయ ప్రాంతమంతటా పర్యటించుచు వారి ప్రార్థనా మందిరములలో బోధించుచు పరలోక రాజ్యపు సువార్తను గూర్చి ప్రకటించుచు ప్రజల వ్యాధి బాధలెల్లా పోగొట్టుచుండెను. యేసుక్రీస్తు బోధించు బోధనలు వారి ప్రార్థనా మందిరంలో ఎలాంటి బోధనలు బోధిస్తూ ఉన్నాడు? పరలోక రాజ్యపు సువార్తను బోధిస్తూ ఉన్నాడు ప్రభు. అంతేకాకుండా ప్రజల వ్యాధి బాధలనెల్లా పోగొట్టుచూ ఉన్నాడు. అక్కడ రెండు కార్యాలు చేస్తూ ఉన్నాడు ప్రభు.
పరలోక సువార్తను బోధిస్తూ ప్రజలకు వ్యాధులతో, బాధలతో, ఇబ్బందులతో కృంటి వారిని, గ్రుడ్డి వారిని అందరినీ కూడాను స్వస్థపరుస్తూ ఉన్నాడు. ఇరవై నాలుగో వచనంలో చూసినట్లయితే, ఆయన కీర్తి సిరియా దేశమంతటను వ్యాపించెను. అనేక విధములగు వ్యాధులతోనూ వేదనలతోనూ పీడింపబడు వారిని, పిశాచగ్రస్తులను, మూర్ఛ రోగులను, పక్షవాత రోగులను ప్రజలు ఆయన వద్దకు తీసుకుని రాగా వారిని ఆయన స్వస్థపరచెను. యేసుక్రీస్తు ప్రభు ఏం చేస్తూ ఉన్నాడు? పరలోక రాజ్యం సువార్తను ప్రకటించడమే కాకుండా నానా వ్యాధులతో ఇబ్బందులతో బాధపడుతున్న వారందరినీ కూడా స్వస్థపరుస్తూ ఉన్నాడు. కాబట్టి చాలా మందిని యేసు వద్దకు తీసుకుని వస్తూ ఉన్నారు. యేసును వెంబడించుటకు ఈ నాలుగు ప్రాంతాల నుండే కాకుండా యోర్దాను నది ఆవలి తీరం నుండి కూడా యేసుని తండోపతండములుగా గుంపులు గుంపులుగా వెంబడించుటకు కారణం ఏంటి అంటే, యేసుక్రీస్తు ప్రభు నన్ను స్వస్థపరుస్తాడు. యేసుక్రీస్తు ప్రభు చెంతకు వెళ్ళి ఆయనను వేడుకుంటే చాలు, నేను స్వస్థుడనవుతాను అని ఒకే ఒక కారణం ప్రియ దైవబిడ్డలారా, వారు యేసును వెంబడించుటకు పరలోక రాజ్యం యొక్క సువార్తను బోధిస్తున్నాడు. కానీ అంతకంటే ఎక్కువ వారికి కావాల్సింది ఏంటంటే వారి వ్యాధి బాధలనెల్లా స్వస్థపరచబడే వ్యక్తి కావాలి మనకి. ఈ వ్యక్తి మనల్ని స్వస్థపరచగలడు కాబట్టి ఈయనను మనం వెంబడించుదాము. అమ్మా, బాగా ఇబ్బందుల్లో ఉన్న వ్యక్తికి కానీ లేదా బాగా రోగాలతో ఉన్న వ్యక్తికి కానీ సువార్తను ప్రకటిస్తే ఎవరైనా వింటారా? లేకపోతే స్వస్థపరిస్తే సంతోషిస్తారా? చెప్పండి అమ్మా.
స్వస్థపరిస్తే సంతోషిస్తారు.
అది మానవుని యొక్క
స్వస్థపరిస్తేనే సంతోషిస్తారు.
అది సహజం. సహ అదే ఇక్కడ కూడా ప్రభువు ఈ ప్రజలు ప్రభుని ఎలా చూస్తున్నారంటే, ఆయన చెప్పే పరలోక సువార్త కాదు, ఆయన నన్ను స్వస్థపరిస్తే చాలు అని చాలా మంది వెంబడిస్తూ ఉన్నారు. ఒక కొండపైకి చేరుతూ ఉన్నారు. కొండపైకి చేరుతున్న వారిలో అనారోగ్యంతో బాధపడేవారు, వృద్ధులు, వీరే ఎక్కువ ఉంటారేమో ప్రియ దైవ బిడ్డలారా. ఎందుకంటే వారికి స్వస్థ కావాలి. ఇప్పుడు మనకు వైద్యం దగ్గరికి వెళ్ళామంటే ఆరోగ్యవంతులు ఎవ్వరు కూడా ఉండరు, అందరూ రోగంతో ఉన్నవారే వైద్యం దగ్గరికి వెళ్తారు. అదే విధముగా యేసు ప్రభు దగ్గరికి అందరికి కూడా ఏదో ఒక సమస్యతో, ఏదో ఒక బాధతో, ఏదో ఒక వ్యాధితో ఉన్నవారే ఉండి ఉండవచ్చు. ఆ రోజుల్లో తండోపతండాలుగా గుంపులు గుంపులుగా వస్తూ ఉన్నారు యేసు ప్రభు చింతకి. ఈ రోజుల్లో మనము కూడా ప్రార్థనా కూటాలు ఎక్కడైనా పెడితే ఒక్క పేరు కనబడితే చాలు, ఏమని? స్వస్థ ప్రార్థనలు అని తండోపతండాలుగా వెళ్తాం. అందరికీ అన్ని ఏదో ఒక రకమైన సమస్యతో వెళ్తాం. కానీ ప్రియ దైవ బిడ్డలారా, ఆనాటి ప్రసంగానికి, ఆనాటి కొండ మీది ప్రసంగానికి నేడు మహాప్రార్థనా కూటాలకి వ్యత్యాసాన్ని మనం చూద్దాం. నేను కేవలం ఆనాడు జరిగిన కొండ మీది ప్రసంగాన్ని గురించే వివరిస్తాను దైవ బిడ్డలారా. ఎందుకు ఈరోజు జరిగే వాటిని వివరించను అంటే, ఈరోజు మనందరికీ తెలుసు కాబట్టి, మనమందరం చూస్తూ ఉన్నాం కాబట్టి, ఆనాటి యేసుక్రీస్తు ప్రభు చేసిన ప్రసంగానికి ఈనాడు దైవ సేవకులు చేసే ప్రసంగానికి వ్యత్యాసాన్ని మనం చూడగలగాలి. ఈరోజు మనం తెలుసుకోగలుగుదాం ఈ వాక్యం ద్వారా. ఇప్పుడు అర్థమైంది కదమ్మా యేసుక్రీస్తుని వాళ్ళందరూ ఎందుకు వెంబడిస్తున్నారో అర్థమైందమ్మా?
అర్థమైంది బ్రదర్.
చూడండి అమ్మా, ఓకేనమ్మా, చూడండి మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఒకటో వచనంలో, యేసు ఆ జనసమూహమును చూసి పర్వతమును ఎక్కి కూర్చుండెను, శిష్యులు ఆయన చుట్టూ చేరిరి. పన్నెండు మంది శిష్యులు ఆయన చుట్టూ చేరి ఉన్నారు. అప్పుడు ఈ జనమంతా కూడా ఎంతో ప్రయాసపడుతూ కొండ ప్రాంతం పర్వతం పైకి ఎక్కాలంటే ఆ దారి అనేది సరళముగా ఉండదు. రాళ్ళు, రప్పలు, ముళ్ళ పొదలు ఇలాంటివే కదా, వాటన్నిటినీ పట్టుకుంటూ వెళ్ళాలి. ఆ బాధలలో ఉన్న వాళ్ళు ఎలాగో అలాగో ఎక్కగలిగారు, యేసు ప్రభు చెంతకు చేరగలిగారు. ఇంతకు చేరిన వారు ఎంతమంది ఉండి ఉండవచ్చు అమ్మ, ఎవరైనా చెప్పగలరా? కొండవీధి ప్రసంగంలో ఎంతమంది ఉంటారు ప్రజలు?
చాలా మంది. ఐదు ఐదు వేల మంది.
ఆ చెప్ ఓకే, ఆ వాక్యాన్ని ఆ నేను ఆ వాక్యాన్ని ఒకసారి మీకు చదివి వినిపిస్తాను.
ఐదు వేల జనం.
ఇది చివరిలో మనకు తెలియ తెలియబడి తెలియపరుస్తారు సువార్తలో. కొండ మీది ప్రసంగం అయిపోయిన తర్వాత ఈ కొండ మీది ప్రసంగము నాలుగు అధ్యాయాలు అధ్యాయాలు ఉంటుంది. నాలుగు అధ్యాయాలు ఉంటుంది మత్తయి సువార్తలో. మీరు చదవగలిగితే, మీరు గమనించగలిగితే గమనించవచ్చు. నాలుగు అధ్యాయాలు ఉంటుంది కొండ మీది ప్రసంగం. చాలా పెద్ద ప్రసంగం అది. చూడండి అక్కడ ఎంత మంది ఉన్నారో నేను మీకు తెలియజేస్తాను. మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఇలా రాయబడి ఉంటుంది. అమ్మ మీరు నోట్ చేసుకుంటే చాలు వాక్యాలు ఒక పెన్ను పేపర్ తోటి. వారందరూ భుజించి సంతృప్తి చెందిన వారిలో స్త్రీలు పిల్లలు కాక దాదాపు ఐదు వేల మంది పురుషులుండిరి. ఇక్కడ చాలా క్లియర్ గా రాసింది, వివరంగా రాసింది వాక్యం ఏంటంటే, ఆనాటి కాలంలో రెండు వేల సంవత్సరాలకు పూర్వము ఇజ్రాయెల్ దేశంలో కేవలం పురుషులనే లెక్కించేవారు. ఎక్కడికి వెళ్ళినా కూడాను స్త్రీలను గాని పిల్లలను గాని లెక్కించపోయేవారు. వారు ఆ దేశ పౌరుడు అనిపించుకోవడానికి ముప్పై సంవత్సరాలు రావాలి. యేసుక్రీస్తు ప్రభువు కూడా కానాపల్లి విందుకు వచ్చినప్పుడు యేసు వయస్సు ముప్పై సంవత్సరాలు. ఆయన మూడు నుంచి మూడున్నర సంవత్సరాలు పరిచర్య చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి అక్కడ కేవలం పురుషులను మాత్రమే లెక్కించడం జరిగింది. పురుషులు మాత్రమే ఐదు వేల మంది ఉన్నారు. మనం ఈరోజు సింపుల్ గా ఈ వాక్యాన్ని మనం అంటే అక్కడ ఉన్నవారు ఎంతమందో మనం ఒకసారి లెక్క ఒక రఫ్ గా తెలుసుకోవాలనుకుంటే, అమ్మ ఇప్పుడు ఈ గ్రూపులో వాక్యాన్ని ఆలకిస్తున్న వారిలో స్త్రీలు ఎక్కువ ఉన్నారా పురుషులు ఎక్కువ ఉన్నారా చెప్పండి? స్త్రీలే ఎక్కువ ఉన్నారు.
ఉన్నారు.
ఓకే, మొన్న మనం గెట్ టుగెదర్ ఫాతిమా నగర్ వెళ్ళాం కదా, అక్కడ స్త్రీలు ఎక్కువ ఉన్నారా పురుషులు ఎక్కువ ఉన్నారా? మనం ఆదివారం ఆలయానికి వెళ్తాము, ఆలయంలో స్త్రీలు ఎక్కువ ఉంటారా పురుషులు ఎక్కువ ఉంటారా? అంటే దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే, మనం ఎచ్చటికి వెళ్ళినా కూడా భక్తి మా భక్తి మార్గంలో అనగా దేవాలయాలకు కావచ్చు ఎక్కడికైనా అక్కడ స్త్రీలే అధికంగా ఉంటారు. ఇక్కడ కూడా క్లియర్ గా వాక్యం మన మనతో ఏం మాట్లాడుతూ ఉంది అంటే, స్త్రీలు పిల్లలు కాక దాదాపు ఐదు వేల మంది పురుషులు ఉండిరి అని వాక్యం రాయబడి ఉంది. అంటే ఐదు వేల మంది పురుషులు అంటే ఇక్కడ స్త్రీలు పిల్లలు కలిసి పదివేలు అనుకుందాం. అసలు స్త్రీలే పదివేలు ఉండొచ్చు, పురుషులు ఐదు వేలు ఉన్నప్పుడు స్త్రీలు ఈజీగా పదివేలు ఉంటారు అక్కడ. కానీ ఏదేమైనా కొద్దిగా లెక్క తక్కువ వేసుకున్నా కూడా పదివేలు అనుకోవచ్చు స్త్రీలు కానీ పిల్లలు కానీ. అప్పుడు ఈ పురుషులు ఒక ఐదు వేలు, అప్పుడు ఎంతమంది అవుతున్నారమ్మా అక్కడ యేసుక్రీస్తు ప్రసంగాన్ని ఆలకించేవారు?
పదిహేను వేల మంది సుమారుగా యేసుక్రీస్తు యొక్క వాక్యాన్ని ఆలకిస్తూ ఉన్నారు అక్కడ. అప్పుడు చూడండి, మత్తయి సువార్త ఐదో అధ్యాయము రెండవ వచనాన్ని నేను చదువుతున్నాను. అప్పుడు ఆయన నోరు విప్పి ఉపదేశించ ఆరంభించెను. అంటే వాళ్ళందరూ కూర్చున్న తర్వాత, ఈ పదిహేను వేల మంది సుమారుగా కూర్చున్న తర్వాత అప్పుడు యేసుక్రీస్తు ప్రసంగిస్తున్నాడు. చూడండి ఆయన ప్రసంగం ఎలా ఉంటుందో ప్రభుల వారిది. మొట్టమొదటిగా ఆయన నోటిలో నుంచి వెళ్ళిన మాట ఏంటో తెలుసా? మూడో వచనం చూడండి. దీనాత్ములు ధన్యులు, దైవరాజ్యము వారిది. అసలు వీరందరూ ఎందుకు వచ్చారు? యేసుక్రీస్తు స్వస్థపరుస్తాడని వచ్చారు. కానీ ఇక్కడ యేసుక్రీస్తు మాట్లాడుతున్న మాట ఏంటి? ఏమని ప్రసంగిస్తున్నాడు? దీనాత్ములు ధన్యులు, దైవరాజ్యము వారిది అంటున్నాడు ప్రభు. దీనాత్ములంటే ఎవరు? దీనాత్ములని ఎవరిని అంటాం మనము? నేనే చెప్తానమ్మా, ఎందుకంటే మనకు సమయం సరిపోదు కాబట్టి. దీనాత్ములు అనగా గొర్రెపిల్ల మనస్తత్వము కలిగిన వారు. దీనాత్ములు అనగా గొర్రెపిల్ల మనస్తత్వం ఎలా ఉంటుంది? గొర్రెపిల్ల దే మరో జంతువు మీద దాడి చేయదు. గొర్రెపిల్ల ఆ తన భుజించే ఆహారం కొరకు తన ఇష్టం వచ్చినట్టుగా, అంటే ఒక మేక తిరిగినట్టుగా తిరగదు. అన్నిటికంటే ముఖ్యముగా గొర్రెపిల్ల తన కాపరి పైన, తనను ఎవరైతే సంరక్షిస్తారో, తన కాపరి ఎవరైతే ఉంటారో వారిని పూర్తిగా నమ్ముతూ ఉంది, విశ్వసిస్తూ ఉంది. నా పూర్తి సంరక్షకుడు, నా కాపరి తన ప్రాణమునైనా దారపోస్తాడు నా ప్రాణమును కాపాడుటకు అన్నంతగా ఆ గొర్రెపిల్ల విశ్వసిస్తూ ఉంది. తన కాపరి ముందుగా నడుచుకుంటూ వెళితే ఆ గొర్రెపిల్ల వెనకాలను వెళ్తూ ఉంది. కాపరి ఎచ్చటికి వెళ్ళినా కూడా కాపరిని వెంబడిస్తూ ఉంది. కాపరి ఆజ్ఞను శిరసా వహిస్తూ ఉంది. తనకు వేరే ఆలోచన ఉండదు. తనకు నష్టము జరిగినా, కష్టము కలిగినా, వ్యాధి బాధలు వచ్చినా, అంటే నేను ఒక గొర్రె గొర్రెని ఎగ్జాంపుల్ తీసుకొని చెప్తున్నానమ్మా, అది మనకు మనగా ఈ వాక్యాన్ని ఆలకిస్తున్న వారు ఎవరికి వారుగా ఈ వాక్యాన్ని అన్వయించుకోవాలి. ఆ రోజుల్లో కొండ మీది ప్రసంగంలో వారు అలాగనే అన్వయించుకొని ఉంటారేమో, నేను చివర్లో చెప్తాను.
వారు ఆ విధముగా పూర్తి భారాన్ని తన కాపరి పైన వేసినప్పుడు, అనగా ఈరోజు మనము మన పూర్తి భారాన్ని మన రక్షకుడైన యేసుక్రీస్తు పైన మనం వేసినప్పుడు ప్రియ దైవ బిడ్డలారా, వారు దీనా వారు ధన్యులవుతారంటున్నాడు ప్రభు. వారికి ఏ కొదవ రాదంటున్నాడు. అందుకే ప్రభు దీనాత్ములమైన మన కొరకు పరలోకము నుండి దిగివచ్చి మనుష్య కుమారునిగా శిలువపైన మరణ బలియాగము పొంది తన ప్రక్కలో నుండి ప్రోక్షించబడిన రక్తము నీరు ద్వారా మనలను కడిగి శుద్ధులను చేసి తన రక్తాన్ని రసముగాను తన శరీరాన్ని జీవాహారముగాను అప్పరస రూపిగా మారి ఈరోజు మనందరి హృదయాంతరంగాలలో వాసమైనాడు మన రక్షకుడు. ఆయన రక్షకుడు చేసేది నీ కొరకు నా ప్రాణాన్ని అర్పిస్తాను అన్నాడు ప్రభు. నిజమైన కాపరి తన గొర్రెల కొరకు తన ప్రాణాన్ని అర్పించును, తన ప్రాణాన్ని త్యాగం చేయును అని మన సువార్త వాక్యాలలో మనం ఆలకించి ఉన్నాం. ప్రియ దైవ బిడ్డలారా, ఏమంటున్నాడంటే ప్రభు, దీనాత్ములు ధన్యులు, పరలోక రాజ్యము వారిది అంటున్నాడు. ఈ వాక్యాన్ని బాగా గమనించండి. పరలోక రాజ్యాన్ని మీకు ఇస్తా అంటున్నాడా ప్రభు, లేదా ఈ పరలోక రాజ్యం నీదే అంటున్నాడా? ఏమంటున్నాడమ్మా?
మీదే పరలోక రాజ్యం మీది, పరలోక రాజ్యం మీది అంటున్నారు.
మనదే అంటున్నాడు, మనదే అంటున్నాడు. చూడండి,
మనది అంటున్నారు.
మన కోసం ప్రాణత్యాగం చేసిన మన రక్షకుడు దీనతతో కలిగి ఉంటే, దీనతనగా ఇప్పటి వరకు మనం చెప్పుకున్న విధముగా కలిగి ఉంటే, ఆ ఒక గొర్రె పిల్ల మనస్తత్వం కలిగి మనం జీవించినట్లయితే, ఎదుటి వారిని మోసగించడము, చాడిగొండి మాటలు చెప్పకుండా ఉండడము, అబద్ధమాడకుండా ఉండడము, దుష్కార్యాలు చాలా ఉన్నాయి కదా, అసూయ పడకుండా, మత్సర పడకుండా, ఒకరిని చూసి ఓరవలేని తనముగా ఉండకుండా, ఇవన్నీ కూడా మనలో ఎప్పుడైతే ఉండవో ఆ బిడ్డ దీనాత్ముడు దేవుని దృష్టిలో. అలాంటి వారికి దైవరాజ్యము నీదే అంటున్నాడు ప్రభు. నీకు ఇస్తానడం లేదు, నీ సొంతమది దైవరాజ్యము, ఆ పరలోక రాజ్యం నీదే అంటున్నాడు.
అమ్మా, వాక్యం అర్థమవుతుందా?
అర్థమవుతుంది బ్రదర్. అర్థమవుతుంది.
చూడనమ్మా, నాలుగో వచనము. శోకార్తులు ధన్యులు, శోకార్తులు ధన్యులు, సైలెంట్ పెట్టండి అమ్మా. శోకార్తులు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. శోకము అనగా దుఃఖము, ఏడవడం. మరి ప్రభువేంటి ఏడ్చేవారు దుఃఖించేవారు ధన్యులు అంటున్నాడు, వారు నేను ఓదార్స్తా అంటున్నాడు. మనం ఎందుకు ఏడవాలి? మనం ఎందుకు శోకించాలి? దేని కారణంగా శోకించాలి? ఎందుకు శోకించాలి? ఈ వాక్యానికి అర్థము ప్రియ దైవ బిడ్డ, కాళ్ళకు దెబ్బ తగిలితే కంటి గుండా నీరు కారుతూ ఉంది. శరీరంలో ఏ అవయవ అవయవానికి కూడా గాయమైతే మిగతా అవయవాలన్నీ కూడా తల్లడిల్లిపోతాయి. అదే విధముగా నీ సంఘములో నీవు అలా ఉండాలి. నీ సంఘములో ఏ బిడ్డకు కష్టం వచ్చినా అది నా కష్టం, నాకొచ్చింది ఆ వ్యాధి, నాకొస్తే నేను ఏ విధంగా దీన్ని ట్రీట్ చేస్తాను, నా పొరుగు వారికి నా సంఘములో ఎవరికి వచ్చినా కూడా నేను ఆ విధంగా ట్రీట్ చేయాలి. ఇది శోకం అంటే, బాధ అంటే ఇది. ఇలాంటి మనస్తత్వం కలిగిన ప్రతి బిడ్డ కూడా ధన్యుడు ధన్యురాలే అంటున్నాడు ప్రభు. వారు ఓదార్చబడుదురు. నీవే బిడ్డనైతే నువ్వు ఓదార్స్తావో ఆ మనస్తత్వముతో దేవుడు నిన్ను ఓదార్స్తాడంట ప్రియ దైవ బిడ్డ. చూడండి ఎంత గొప్ప మాట ఇది. నువ్వు ఒక నీ తోటి సోదరుని గాని సోదరుని గాని నువ్వు ఓదార్స్తే దేవునితో నీవు ఓదార్పు పొందగలవు పొందగలుగుతావు. దేవుడే స్వయముగా వచ్చి నిన్ను ఓదార్స్తానంటూ ఉన్నాడు. మన రక్షకుడు ఎంత గొప్ప దేవుడో ఈ వాక్యాల ద్వారా మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. ఈ వాక్యాలను ప్రభు నోటి గుండా వెళుతూ ఉంటే పదిహేను వేల జనాలు ఈ విధముగా అర్థం చేసుకుని ఉంటు ఉంటున్నారేమో. కానీ వారు వచ్చింది మాత్రము వ్యాధి బాధల నుండి, సకల ఇబ్బందుల నుండి, సమస్యల నుండి విముక్తిని పొందడానికి. అవన్నీ కూడా శారీరక పరమైన వాటి నుండి వారు స్వస్థను కోరుకుంటే యేసు ప్రభు ఇక్కడ ఏం చేస్తున్నాడంటే ప్రియ దైవ బిడ్డలారా, పరలోకం యొక్క వాక్కు ద్వారా వారి యొక్క మలినమైన అసూయతో, కోపముతో, ద్వేషముతో, మోసముతో కుళ్ళిపోయిన పండులా ఉన్న వారి హృదయాన్ని వాక్కు ద్వారా కడుగుతూ ఉన్నాడు. దేవుని మాటను ఆలకించే శక్తి మనకు ఉండాలి ప్రియ దైవ బిడ్డ. వారిలో వారి వారికి ఉన్న రోగాన్ని కాదు ప్రభు స్వస్థపరుస్తూ ఉన్నది ఇక్కడ. వారి హృదయాంతరంగం కుళ్ళిపోయి ఉంది. ఈరోజు చాలా మంది హృదయం అలాగే ఉండి ఉంటుందేమో. హృదయం ఎప్పుడైతే కడగబడుతూ ఉందో శరీరం శుద్ధి అవుతూ ఉంది. శరీరం ఎప్పుడైతే స్వస్థ పొందుతూ ఉందో హృదయం స్వస్థ పొందదు దైవ బిడ్డ. హృదయం ఎప్పుడైతే స్వస్థ పొందుతూ ఉందో శరీరం స్వస్థ పొందుతూ ఉంది. ప్రభు ఏం చేస్తున్నాడంటే వారి హృదయాలను కడుగుతూ ఉన్నాడు, వారి హృదయాలను స్వస్థపరుస్తూ ఉన్నాడు ప్రభు. అది వారికి అర్థమవుతూ ఉంది, ఆలకిస్తూ ఉన్నారు. అంటున్నాడు ప్రభు, శోకార్తులు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. చాలా గొప్ప వాక్యం. ప్రియ దైవ బిడ్డ, బైబిల్ గ్రంథాన్ని చదవడం వరకే ఆగిపోవద్దు. ధ్యానించు, నువ్వు లోతుగా ధ్యానించు. ప్రభు స్వరాన్ని నీ చెవులారా నువ్వు వినగలుగుతావు. ప్రభు నీతో ఏం మాట్లాడుతున్నాడో ఆ స్వరాన్ని నువ్వు వినినప్పుడు ఈ లోకమంతా కూడా ఒక చెత్తలా కనబడుతూ ఉంది నీకు. చూడండి అమ్మా, ఐదో వచనము, ఐదో అధ్యాయం సారీ ఆరో వచనం చూడండి. నీతి నిమిత్తము ఆకలు దప్పులు గలవారు ధన్యులు, వారు సంతృప్తి పడుదురు. ప్రభు అంటున్న గొప్ప మాట ఏంటంటే మరొక మాట, నీతి నిమిత్తము. నీతి నిమిత్తమనగా నీతి కొరకు ఆకలు దప్పులు గలవారు ధన్యులు. నాకు ఒక ఒక వ్యక్తి వెంట వెళ్తే నాకేమొస్తుంది? ఆ వ్యక్తితో నేను పలక ఆ వ్యక్తిని పలకరిస్తే నన్ను ఏమైనా డబ్బులు అడుగుతాడేమో, అతడు బీదవాడు, దరిద్రుడు, కాబట్టి తప్పుకొని వెళ్తాము. ఇలాంటి మనస్తత్వాలు ఈ రోజులు ఈ సంఘంలో చాలా మందికి ఉన్నాయి. ప్రభు ఏమంటున్నాడంటే, నీతి అనేది నీవు పాటించు, అవినీతి మార్గం వైపుకు నీవు వెళ్ళమాకు. నీ ముందు సాతాను ఎంతగానో విశాలపరుస్తూ ఉంది అవినీతి మార్గాన్ని. నీకెంతో సులువుగా అనిపిస్తుంది ఆ మార్గం వెంట నీవు నడవడానికి.
కానీ నీకెంతో సుందరముగా కనిపిస్తున్న విశాల మార్గము చివరకు నీ జీవితాన్ని విషాదముగా ముగిస్తూ ఉంది. కాబట్టి నా బిడ్డ, నీతి నిమిత్తము నీవెన్ని బాధలున్నా పడు, ఆకలి దప్పులతో ఉన్నా సరే నీవు నా వాక్కును తూచా తప్పకుండా పాటించు. నేను ఏం మాట్లాడుతున్నా ఆలకించు. ఆలకించిన ప్రతి వాక్యాన్ని నీ హృదయాంతరంగంలోనికి చేర్చుకో. అప్పుడు నీవు ధన్యుడవవుతావు. నిన్ను నేను సంతృప్తిపరుస్తాను. నీవు దేనికైతే దుష్ దుర్మార్గమున నువ్వు వెళ్ళాలనుకుంటున్నావో, అమ్మ మనకందరికీ తెలుసు దుర్మార్గం పనులు ఎలా ఉంటాయి, అవినీతి పనులు ఎలా ఉంటాయో తెలుసు కాబట్టి నేను వివరించడం లేదు. ఎందుకంటే మనకు సమయం లేదు కాబట్టి అవన్నీ మనం అర్థం చేసుకోగలుగుతాము కాబట్టి వాటి గురించి నేను తెలియపరచడం లేదు. కానీ ప్రభు అన్న మాటను తెలియజేస్తూ ఉన్నాను. అవన్నీ వదిలేసి నీ ప్రక్కనున్న వ్యక్తి అవినీతిగా కోర్టు సంపాదిస్తూ ఉండి ఉండవచ్చు. ఇంట్లో నీ కుటుంబ సభ్యుల ద్వారా నీకు ప్రతిరోజు కూడా గొడవ జరుగుతూ ఉండొచ్చు. నువ్వు ఒక్కడివి నీతిగా ఉంటే ఈ ప్రపంచం మారుతుందా అని గొడవ పెట్టుకోవచ్చు. ఇలాంటి కుటుంబాలు చాలా ఉన్నాయి, లేవా అమ్మా? ఉన్నాయి కదా.
ఉన్నాయి బ్రదర్, ఉన్నాయి.
అయితే
ఉన్నాయి బ్రదర్, ఉన్నాయి బ్రదర్.
ప్రభు ఏమంటున్నాడంటే ప్రభు ఏమంటున్నాడంటే ఆ మార్గం నువ్వు పయనించకు. నీకు నీవు ఊహించ నీవు ఊహించలేవు. నిన్ను నేను ఎంతగా సంతృప్తి పరుస్తానో నీ ఊహకందనంతగా నేను సంతృప్తి పరుస్తాను. కానీ ప్రస్తుత జీవితంలో నీ జీవిత పరిస్థితిని బట్టి నీకు ఆకలి దప్పులుండొచ్చు, కష్టాలు, వ్యాధులు, బాధలుండొచ్చు, ఆర్థిక సమస్యలుండొచ్చు. కానీ నీ ప్రక్కవాడిని చూసి నీవు అవినీతి మార్గమున వెళ్ళకు అంటున్నాడు ప్రభు. నేనున్నాను నిన్ను ఓదార్చడానికని ప్రభు మనకు గొప్ప ధైర్యాన్ని చెప్తూ ఉన్నాడు. మా రక్షకుడు అయిన తండ్రి, మా దేవా, మా ప్రభువా, ఇప్పటి వరకు తండ్రి నీవు మాతో మాట్లాడిన ప్రతి మాటను ప్రభువా మా హృదయాంతరంగంలోనికి చేర్చుకుని ఉన్నాము తండ్రి. మా రక్షకుడా, మా దేవా, మేము ఎలాంటి సైతాను శోధనలకు లోను కాకుండా ఉండునట్లు మాలో ఉన్న సకల దురాత్మలను తీసివేసి ప్రభువా పవిత్రాత్మ శక్తితో మమ్మందరినీ నింపు తండ్రి. మా అందరి గృహాలను దర్శించు ప్రభువా.
మా దేవా, మా తండ్రి, నీ వాక్కు మాకు జీవము గల ఆహారమై ఉన్నది తండ్రి. మేము ఈ సమయములో తండ్రి నీ జీవము గల ఆహారాన్ని మేము తృప్తిగా భుజించామని నిండు మనసుతో విశ్వసిస్తున్నాము తండ్రి. ప్రభువా, మా అందరిని మన్నించు తండ్రి, మా అందరి పాపాలను మన్నించు ప్రభువా. రక్షకుడా, మమ్ము మేము ఒక అర్పణగా మీ పాదాల చెంతకొచ్చి ఉన్నాము తండ్రి. మా దేవా, మా తండ్రి, మమ్ములను అర్పణగా స్వీకరించు. మా ప్రతి పాపాన్ని మీ పాదాల చెంత బలిగా అర్పిస్తున్నాము ప్రభువా. మా ప్రతి బలి పాపాన్ని బలిగా స్వీకరించి మలినమైన మా హృదయాలను నీ వాక్కుతో స్వస్థపరిచినందుకు తండ్రి నీకు వేలాది వందనములు చెల్లిస్తున్నామయ్యా. సకల పునీతులారా, పునీత అంతోని వారా, అమ్మా లోకమాత మరియ తల్లి, పునీత జోజప్పగారా, మీ అందరి మధ్యస్థ ప్రార్థన ద్వారా ఈ మా అందరి ప్రార్థనలను యేసయ్య దివ్యహస్తంలో ఉంచారని నిండు మనసుతో విశ్వసిస్తున్నాము తండ్రి. ఆమేన్.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
అమ్మా.